సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Pushpa 2 the rule మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చిన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే పండుగ తీసుకొచ్చి, ఎందుకంటే ఇవాళ డిసెంబర్ 1 రోజున మూవీకి సంబంధించిన బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినవి. ఇక్కడ కొన్ని థియేటర్స్లో చూసుకుంటే మాత్రం మంచి బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అది స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను కాబట్టి. సో ఫస్ట్ బుకింగ్స్కి వెళ్ళే ముందు కూడా మూవీకి సంబంధించిన డ్యూరేషన్ చూసుకుందాం. మేము ఇక్కడ మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 3 hours 20 minutes ఉంది. దగ్గర దగ్గర పోయి ఇంటర్వెల్ 10 minutes కూడా యాడ్ చేసుకుంటే 3.5 గంటల సినిమా అనమాట. అండ్ సర్టిఫికేషన్ చూసుకుంటే యూఏ సర్టిఫికేషన్తో పాటు వస్తుంది, యాక్షన్ థ్రిల్లర్ అనమాట. లాంగ్వేజెస్లో చూసుకుంటే మాత్రమే మల్టిపుల్ లాంగ్వేజెస్ వస్తుంది. ఏంటంటే తెలుగు, బెంగాలీ, కన్నడ, తమిళ్, హిందీ, మలయాళం లాంగ్వేజ్లో వస్తుంది. అండ్ మల్టిపుల్ వీడియో ఫార్మాట్స్తో పాటు కూడా వస్తుంది, like 2D, 4DX, 3D, IMAX 2D, IMAX 3D, 4DX 3D ప్లాట్ఫామ్స్లో కూడా మంచి మంచి వస్తుంది. మనకు అందరికి తెలిసిందే భయ్, లీడ్ యాక్టర్స్తో చూసుకుంటే అల్లు అర్జున్ గారు ఉన్నారు, రష్మిక ఉన్నారు, ఫహద్, రావు రమేష్, సునీల్, అనసూయ గారు, వీళ్ళందరూ మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే లీడ్ యాక్టర్స్ ఉన్నారు భయ్. కమింగ్ టు టికెట్ బుకింగ్కి వచ్చేసరికి అయితే మాత్రము Pushpa the rule part 2 ticket booking చూసుకుంటే మాత్రము చాలామంది దీనికోసం వెయిట్ చేస్తారు కాబట్టి కొన్ని థియేటర్స్లోనేమో ఎర్లీ పొద్దు పొద్దున 9:30కి, అవి కొన్ని చోట్ల 5 గంటలకు కూడా బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఇక్కడ నాకు దగ్గరలో ఉన్న సిటీస్ ఏరియాస్లో చూసుకుంటే గూగుల్ థియేటర్ ఉందిగా, ఎర్రగడ్డ కాడ ఉన్న Google theatre full December 5th రోజు నైట్ దాకా కూడా ఫుల్లే ఉంది. ఐనాక్స్, ఇది కూకట్పల్లిలో ఉన్న ఐనాక్స్ కూడా ఫుల్ అయిపోయింది. బంజారా హిల్స్లో GVK 1 ఉంది కదా ఐనాక్స్, అది కూడా ఫుల్. అండ్ కాచిగూడ కాడ ఉన్న ఐనాక్స్ కూడా అది కూడా కొన్ని టికెట్స్ ఉన్నాయి కాచిగూడ సైడు. అండ్ మర్చిపోయిన టికెట్ రేట్ చూసుకుంటే 530 రూపాయలు ఉంది. భయ్ ఏంది భయ్ ఇది, 600, 500 టికెట్లు అంట. అండ్ దాని తర్వాత భయ్ సింగిల్ థియేటర్స్కి వెళ్ళిపోదాం ఒకసారి. ఇక్కడ సింగిల్ థియేటర్స్లో 500, 5 ఇది పెద్ద థియేటర్స్ ఇవన్నీ కూడా సింగిల్ థియేటర్స్లో ఎస్ మనకి ఇది ప్రశాంత్ సినిమాస్ అని ఉంది, కొత్తగా రెనోవేట్ చేసిరంట. సో లోవర్ క్లాస్ వచ్చేసి 150 రూపీస్ అండ్ మధ్యలో వచ్చేసి 250, తర్వాత బాల్కనీ దాని పైన ప్రీమియం అంటారు కదా, అది 350 రూపీస్కి అవైలబుల్ ఉందన్నమాట. అండ్ పీవీఆర్లో ఐనాక్స్లో చూసుకుంటే 530 అండ్ 590 టికెట్ ప్రైసింగ్తో పాటు కూడా వస్తుంది. ఒకవేళ అవి మీరు ఫ్యాన్స్ అయితే అవి తీసేసుకోండి, మూవీ ఎక్సైట్మెంట్ ఉండి జర బాగానే ఉంటుంది. అండ్ డ్యూరేషన్కి దానికి వ్యాలిడే అనుకోవచ్చు. అండ్ ఇక్కడ శ్రీరాములు ఉంది కదా భయ్, అక్కడ కూడా సేమ్ అదే ప్రైసింగ్ ఉంది. ఇంతకుముందు చెప్పినా కదా సింగిల్ థియేటర్స్కి 350 మ్యాక్స్ ఉంది భయ్, ప్రీమియంది 250, మధ్యది 150 ఏమో కింద అన్నట్టు అయితే పెట్టారు. శ్రీరాములో కూడా అన్నీ ఫుల్ అయిపోయినాయి.
అండ్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్య థియేటర్ది కూడా ఫుల్ అయిపోయింది. Pushpa 2 the rule మూవీకి సంబంధించిన టికెట్ బుకింగ్స్, మూవీకి సంబంధించిన అడిషనల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. అడిషనల్ ఇన్ఫర్మేషన్స్ ఏమైనా ఉంటే ఇట్లా రెగ్యులర్ నోటిఫికేషన్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.